కేసీఆర్ పాలనలో ప్రజలు స్వర్ణయుగం చూశారని, రేవంత్ రెడ్డి పాలన అరాచక పాలన, ప్రజా వ్యతిరేక పాలన వైపు సాగుతోందని, రామగుండంలో కూల్చడం తప్ప అభివృద్ధి లేదని BRS రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఆరోపించారు. BRS నాయకులు వ్యాల హరీష్ రెడ్డి హైదరాబాద్ నుండి రామగుండం నియోజకవర్గంకు వచ్చిన సందర్భంగా పార్టీ శ్రేణులు బుధవారం బి పవర్ హౌస్ గడ్డ వద్ద, మున్సిపల్ టీ జంక్షన్ వద్ద, గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద ఘన స్వాగతం పలికారు. కనీ చౌరస్తాలో అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి జాతిపిత గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం డప్పు చప్పుల నడుమ BRS నాయకులు, విహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు, అభిమానులతో కలిసి ర్యాలీగా ప్రెస్ క్లబ్కు చేరుకున్నారు. తదనంతరం మీడియాలో సమావేశంలో పాల్గొన్న వ్యాల హరీష్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో రైతులకు రైతు బీమా, రైతు బంధు రుణమాఫీ జరిగాయని, కాంగ్రెస్ పాలనలో రైతు బీమా ఊసే లేదని, రైతు బంధు, రైతు రుణమాఫీ కొంతమందికే జరిగిందని ఆరోపించారు. ఇక రామగుండంలో కూల్చివేతలు తప్ప 18 నెలల కాలంలో అభివృద్ధి ఎక్కడ జరిగిందని ప్రశ్నించారు. మున్సిపల్ అధికారులు కూల్చడం, కాంగ్రెస్ పార్టీ నాయకులు మళ్లీ మరోచోట కట్టుకోమని తెలపడం, మున్సిపల్ అధికారులు కూల్చడం ఇదే జరుగుతుందని రామగుండం ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు చెప్పడం మాత్రం 900 కోట్లు వచ్చాయని అంటున్నారని, మరి 900 కోట్ల రూపాయల అభివృద్ధి ఎందుకు కనబడడం లేదన్నారు. ఎన్నికలప్పుడు ప్రతి ఇంటికి వెళ్లి ఏడ్చిన రాజ్ ఠాకూర్ ఇప్పుడు ప్రజలను, వ్యాపారులను ఏడిపిస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే కళ్ళలోకి సూటిగా చూసి తనకు ఈ పని చేసి పెట్టండి అని అడిగే ధైర్యం సామాన్య ప్రజలకు లేకుండా అయిందని, అంటే అంతలా భయభ్రాంతులకు గురి చేసేలా ఇక్కడ ఎమ్మెల్యే పాలన ఉందని అర్థమవుతుందన్నారు. బూడిద, ఇసుక, మట్టి ద్వారానే ప్రతిరోజు ఎమ్మెల్యే ఖజానా నిండుతున్నట్లు ఇక్కడ పబ్లిక్ టాక్ వినవస్తుందని తెలిపారు. రామగుండం ప్రజలు రాష్ట్రంలోని భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారని, అందుకు తగినట్లు ప్రజలకు మంచి పనులు చేయండని స్వాగతిస్తామని అన్నారు. పార్ట్ టైం ఎమ్మెల్యేలాగా కాకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ ఫుల్ టైం ఎమ్మెల్యేగా పనిచేయాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ర్యాలీలకు, మంత్రుల సభలకు అనుమతులు ఇస్తూ BRS పార్టీకి అనుమతులు ఎందుకు నిరాకరిస్తున్నారని ప్రశ్నించారు. పోలీసులు చట్టం ప్రకారం నడుచుకోవాలని, అధికార పార్టీకి కొమ్ము కాయొద్దని హితవు పలికారు.
మీరు గడిచినటువంటి 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వము ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి ప్రభుత్వం. ఆ పరిపాలన మీరు చూసిండ్రు.
ఆ వేళ జరిగినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలందరికీ ఎరికే. ముసలి ముతక మొదలుకొని ఉద్యోగస్తులు, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, రైతాంగానికి, మహిళలకు, వృద్ధులకు, పింఛన్దారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మరొక బంగారు పరిపాలన అనేది ఎట్లుండాలో చూపించారు. గడిచినటువంటి 18 నెలల కాలంగా తెలంగాణ మొత్తంలో మరీ ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన ఏంది అనేది మీ అందరికీ ఎరికే. ఇక్కడ జరుగుతుంది ఏంది అలా అయితే కూల్చడాలు, లేకపోతే స్కాములు, లేకపోతే దందాల పేరు మీద దోచుకోవడాలు. ఇంకొక విషయం ఏం జరుగుతుంది, వీటిని ప్రశ్నించినందుకు అడ్డగోలు కేసులు. కేసీఆర్ గారి పరిపాలనలో రైతాంగం పట్ల దృష్టి పెట్టి రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ చేయడం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఉచిత విద్యుత్తు 24 గంటలు సాగునీటి రంగానికి ఇవ్వడం కానివ్వండి, ఎన్నో పథకాలు చేసి మరి రైతులకు ఒక బాసటగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానేత కేసీఆర్ గారు. ఇలా రాష్ట్రంలో చూస్తున్నాం, వీళ్ళు అసలు గద్దెనెక్కడమే 6 హామీలు 420 అబద్ధపు వాగ్దానాల మీద గద్దెలెక్కింది. ఇయ్యలాంటి దాకా 6 హామీల్లో అర హామీ కూడా నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ప్రభుత్వం. పోతే మహిళలకు ఇస్తా అన్నటువంటి 2500 గురించి మాట్లాడరు ఎవరు, మాట్లాడితే కేసులు. పింఛన్లు 4000 రూపాయలు పెంచుతున్నారు, దాని గురించి అడిగితే కేసులు. లేకపోతే మన డిజేబుల్డ్ పర్సన్స్కి, వికలాంగులకు ఇస్తా అన్నటువంటి పింఛన్ గురించి అడిగితే కేసులు. ఏది ప్రశ్నించినా ఈ రాష్ట్రంలో ఒక నియంత ప్రభుత్వము, ఈ రామగుండంలో ఒక నియంత ప్రభుత్వమే తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది కూడా నడవట్లేదు. వీళ్ళే ఒక కాడ కట్టుకోమంటారు, మళ్ళా అక్కడికి వచ్చి వీళ్ళే కూల్చుతారు. మొన్నటికి మొన్న చూసినాం మనం ఇక్కడ చౌరస్తా మీద, గతంలో కూల్చింది వీళ్ళే, దానికి ఆపోజిట్లే కట్టుకోమని చెప్పిండ్రు వీళ్ళే. పాపం ఒక్కొక్క వ్యక్తి మరి 80,000 లక్షనో లక్షన్నరనో పెట్టుకొని ఒకటి కట్టుకుంటే షెడ్లు మళ్ళీ వచ్చి వాళ్ళే కూలగొడతారు. మున్సిపల్ అధికారుల పేరు మీద వాళ్ళు వచ్చి కూలగొడతారు. అరే నిన్నాక మొన్న పోచమ్మ మైదానం దగ్గర ఏం జరిగిందో మీరు చూసిర్రు. ఆడ కూడా ఒకటి కూల్చడము, హైకోర్టు స్టే ఉన్నప్పటికీ దాని గురించి ప్రశ్నిస్తే మాకు సంబంధం లేదు అంటే ఇక్కడ హైకోర్టు స్టేలు, హైకోర్టు నోటీసులు కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వం లేదు ఇక్కడ ఈ నియోజకవర్గంలో. ఒక నియంతలాగానే వ్యవహరిస్తున్నారు. ఇక్కడ కూల్చడం గురించి కానివ్వండి, లేకపోతే బయట వినిపిస్తున్నటువంటి టాక్ మరి బూడిద, ఇసుక, మట్టి కాంట్రాక్ట్ల ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారికి ఖజానా నిండుతుంది ఎవ్రీ మంత్ అని చెప్పేసి అంటున్నారు. రోజుకి ఖజానా వస్తుందంట. వీటి గురించి నేను అడిగితే నాకు బెదిరింపులు, ఫోన్లు చేసుడు. అరే ఇదెక్కడి వ్యవహారం నాకు అర్థమైతలేదు. ఇంత దారుణమా? కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో ఎప్పుడైనా చూసినామా మనం ఇది?
ఇలా కాళేశ్వరం ఎండగట్టడమే కాకుండా మనం సజీవ నదిలాగా ఉండే గోదావరి నది కూడా మన గోదావరి దగ్గర ఇలా ఏమైపోయిందంటే ఎడారిని తలపిస్తుంది అది. వస్తున్నాము మరి ప్రెస్ మిత్రులందరినీ, మీ సోదరులందరినీ కలుద్దామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెడదామని నేను నిర్ణయించుకుని ఇలా పర్మిషన్కి అప్లై చేస్తే, అరే దాని మీద కూడా ఆంక్షలు. అది నిన్న 3 రోజుల కిందనేమో అప్రూవల్ ఇస్తారు, నిన్న రాత్రి మా పర్సన్ని పిలుచుకొని క్యాన్సిల్ చేస్తారు. అంటే ఏం తమాషానా ఇదేమన్నా? నాకు అర్థమవుతలేదు. ఎవరు చేసుకోవద్దా? మీ అధికార పార్టీ వాళ్ళే ర్యాలీలు, లేకపోతే సభలు, బహిరంగ సభలు, ఫ్లెక్సీలు అన్నీ మీరు వేసుకోవాలి. ఇక మేమైంది ప్రేక్షక పాత్ర వహించాలి ఇక్కడ? మేము ప్రజలం కాదా? మాకు అధికారం లేదా ఇక్కడ? అంటే నివసించే అధికారం కూడా లేదా? లేకపోతే పనులు చేసుకునే అధికారం కూడా లేదా? నిన్నాక మొన్ననే కదా, 2-3 వారాల కిందనే కదా ఇద్దరు మంత్రులు ఇక్కడి నుంచి ర్యాలీ తీసిండ్రు, వివేక్ గారు మరియు లక్ష్మణ్ కుమార్ గారు. డీజిల్ పెట్టుకున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. చెప్తున్నా కదా, ఈ రాజ్యంలో కానీ ఈ రాష్ట్రంలో ఈ రామగుండం నియోజకవర్గంలో ఎటువంటి ప్రజాస్వామ్యం అనేది లేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి అన్నా నాకు ఈ సాయం చేసి పెట్టు అని అడిగే దమ్ము ధైర్యం ఒక్క కామన్ పర్సన్ లేదు ఈడ. వాళ్ళ వ్యవహార శైలి ఎట్లుంది? నేను పోలీస్ సోదరులకు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా పైనుండి ప్రెషర్ ఉందని చెప్పేసో లేకపోతే స్థానిక ఎమ్మెల్యే గారు మంత్రి గారు చెప్పినారని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు కానీ లేకపోతే బెదిరింపులకు పాల్పడడం కానీ మానుకోండి.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు రమణారెడ్డి, తస్లీమా బాను, జాయిద్ పాషా, పులాడి శ్రీనివాస్, శ్రీహరి, రామస్వామి, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.